బేడ బుడగ జంగం జన సంఘం రాష్ట్ర అధ్యకుడు సిరిపాటి వేణు ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ విషయంలో అలుపెరుగని పోరాటం చేసిన గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ మందకృష్ణ మాది ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇందుకు సహకరించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మరియు ఎస్సీ ఏకసభ్య కమిషన్ చైర్మన్ వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ నెల 4 అసెంబ్లీ సమావేశం నిర్వహించి ఎస్సీ వర్గీకరణ మూడు విడతలుగా మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి తీర్మానం చేశారు. మొదటి గ్రూపులో Aలో 15 సంచార జాతులను ఒకటిగా చేర్చి 1% రిజర్వేషన్ కేటాయించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మరియు రేవంత్ రెడ్డి గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయ్యా మీరు ఈ చేసింది కొంతవరకు మాకు అనుకూలంగానే చేసింది, కానీ ఇందులో మేము ఇప్పటికే వెనకబడి ఉన్నాం. వెనకబడిన వాళ్ళు ఇంకొక ఏది మంచి మన ఆర్థికంగా ఇంకోటి విద్యాపరంగా ఉన్నటువంటి వారిని మళ్ళీ చేర్చడం వలన ఏమవుతుంది, మమ్మల్ని తొక్కివేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కొద్దిగా చూసి ఇప్పటికి కూడా సుధా మా వాళ్ళు సంచార జాతులుగానే ఉన్నారు, ఊరూరు తిరుక్కుంటూ అడుక్కుంటూ బతుకుతున్నారు. ఇంతవరకు ఇంకా ఏది విద్యాపరంగా ఇంకొకటి న్యాయపరంగా ఎటువంటి దాంట్లో కూడా వస్తుంది ఇంకా ప్రాచుర్యం రాలేదు. కాబట్టి ఈ 15 కులాలలో చేర్చినటువంటి ఈ మన 15 కులాల్లో చేర్చినటువంటి ఉన్నటువంటి వాళ్ళలో మెరుగ్గా ఉన్నటువంటి వారిని కొద్దిగా తొలగించి కొద్దిగా ఏ సంచార కులంలో ఉన్నటువంటి వారిని చూసి చేయవలసిందిగా ఏది రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు పస్తం ఆంజనేయులు, బేడ బుడగ జంగం జనసంఘం ప్రధాన కార్యదర్శి and advocates association EC member, Karimnagar.
మొదటిగా పత్రికా మిత్రులకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామంలో ఏ పట్టణంలో చూసినా కులగణన గురించి మాట్లాడుతున్నారు. ఈ కులగణనలో ముఖ్యంగా క్రైస్తవుల పేరు లేకపోవడాన్ని బట్టి క్రైస్తవ సమాజం చింతిస్తుంది. ఈ యొక్క కులగణనలో క్రైస్తవుల పేరు ఎందుకు తీయలేదని ప్రభుత్వాన్ని క్రైస్తవ రక్షణ హక్కుల సమితి ప్రశ్నిస్తుంది. ఇది చాలా బాధాకరం. క్రైస్తవుల ఉనికిని లేకుండా చేయడానికి ప్రభుత్వం చేస్తున్న కుట్రలో ఇది ఒక భాగంగా క్రైస్తవ సమాజం భావిస్తుంది. కాబట్టి తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, యంత్రాంగము అంతా కలిసి తప్పకుండా క్రైస్తవుల సంఖ్య ఎంత తెలంగాణలో ఉందో బహిర్గతం చేయాలని ఈ క్రైస్తవ హక్కుల రక్షణ సమితి డిమాండ్ చేస్తున్న 33 జిల్లాల అధ్యక్షులు అందరం కలిసి ఈ యొక్క చర్యను మేము ఖండిస్తున్నాం. విశేషంగా ఈ యొక్క రిపోర్టు క్రైస్తవ క్రిస్టియన్ మైనార్టీ ఆఫీసులో రిజిస్టర్ చర్చెస్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని సంస్థలు ఉన్నాయి, ఎన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు ఉన్నాయి, ఎన్ని అనాథాశ్రయాలు ఉన్నాయి, అన్ని రిపోర్ట్లు మైనార్టీ ఆఫీసులో ఉన్నాయి. ఉండగా కూడా క్రైస్తవులను అణగారిన విధంగా భయంకరంగా వేదనకు గురి చేస్తున్నారని మేము భావిస్తున్నాం. ఇది ఒక వంతుండగా భారతదేశంలో భయంకరంగా క్రైస్తవులపైన దాడులు జరుగుతున్నాయి, భయంకరమైన దాడులు. అదేవిధంగా ఆ దాడులను నిరసిస్తూ నిన్నగాక మొన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బీజాపూర్ గ్రామంలో 1వ తారీఖు రోజు ఆదేశ్ సోను అనే వ్యక్తి వచ్చే నెల 1వ తారీఖున ఆ గ్రామం మొత్తము 5,000 నుండి 50,000 మంది హిందువులు రావాలి, క్రైస్తవులను చంపాలి, చిన్న బిడ్డలను, వృద్ధులను, ఆడబిడ్డలను చంపాలి, ఆడబిడ్డలను రేప్ చేసి రోడ్ల మీద వస్త్రహీనులను చేసి తిప్పాలని భయంకరంగా మాట్లాడుతున్నాడు. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందని క్రైస్తవులంగా మేము ప్రశ్నిస్తున్నాం. మతముల మధ్య, కులముల మధ్య, మనుషుల మధ్య భయంకరమైనటువంటి విద్వేషాలు రేపుతున్నటువంటి ఇలాంటి మతోన్మాదులను ఎందుకు శిక్షించట్లేదు అని మేము క్రైస్తవులుగా మేము వారిని అడుగుతున్నాం, ప్రభుత్వాలను అడుగుతున్నాం. ప్రభుత్వాలు చట్టాలు కేవలం పేదవారికి మాత్రమే పనికొస్తాయా? ఈ చట్టాలు ఇవన్నీ కూడా డబ్బున్న వారికి లేకపోతే ఒక మతానికి పనికిరావా అని మేము ప్రశ్నిస్తున్నాం. తప్పకుండా దీనిపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్య తీసుకోకపోతే భారతదేశం అంతా ఒక భయంకరమైన ఉద్యమం లేస్తుందని మేము హెచ్చరిస్తున్నాం. తర్వాత అందరూ గుర్తించాలి, మనది లౌకిక రాజ్యం, లౌకిక దేశం మనది లౌకిక.
మరి ఇటీవల కులగణన జరిగినప్పుడు ప్రభుత్వం వాళ్ళు మరి అసలు క్రైస్తవుల ఊసే లేకుండా, క్రైస్తవుల యొక్క సంఖ్యనే లేకుండా మాకు తీవ్రమైనటువంటి వివక్ష చూపారని కనబడుతుంది స్పష్టంగా. అలాగే మరి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మరి క్రైస్తవులైనటువంటి మహిళల మీద, ఆడబిడ్డల మీద మరి మానభంగాలు, అలాగే వృద్ధులు, పిల్లలని చూడకుండా హత్యలు చేయడం అనేది, ఈ దానికి పిలుపు ఇవ్వడం అనేది చాలా మరి మన సంస్కృతికి, భారత సంస్కృతికి ఎంతో మరి విరుద్ధంగా ఉందనేటువంటి విషయాన్ని మరి తెలియజేస్తున్నాను. కాబట్టి క్రైస్తవులంటే ఒక సేవకు గుర్తు, క్రైస్తవులంటే ఒక విద్యకు గుర్తు, క్రైస్తవులంటే ఒక రైలు మార్గాలు వేయడంలో గుర్తు. ఈ దేశంలో ప్రపంచవ్యాప్తంగా కూడా కావచ్చు, క్రైస్తవులు ఒక మంచి అభివృద్ధిని కోరుకునేవారు, ఒక శాంతిని కోరుకునేవారు. ఈ భారతదేశానికి కూడా వారు ఒక విలియం కేరీ లాంటి వాళ్ళు సేవలు అందించారు. ఎన్నో మరి ఆ యొక్క ఆచారాలను, మూఢనమ్మకాల్ని విలియం కేరీ గారు అరికట్టి మన భారత ప్రజలకు చాలా స్వేచ్ఛనిచ్చారు. అలాంటి పవిత్ర ఈ భారతదేశంలో ఇలాంటి మత ఛాందసవాదులు, ఇలాంటి మతోన్మాదులు, మరి మళ్ళీ దీని వెనకాల చూస్తే ఇందులో క్రైస్తత్వంలో ఉండేవారు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అని చెప్పి వారు దీన్ని ఒక ఆసరగా తీసుకొని ఈ యొక్క శాంతిని కోరుకునేటువంటి క్రైస్తవుల మీద ఈ భయంకరమైనటువంటి దాడులు మరి తెగబడుతున్నారు. కాబట్టి వీరి మీద ప్రధానమంత్రి గారు, మరి హోంమంత్రి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇకనైనా క్రైస్తవులకు న్యాయం చేయాలని మేము హిందూ ముఖంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మా ఓట్లను వాడుకుంటారు, మా సీట్లను వాడుకుంటారు, మా సేవను వాడుకుంటారు. ఇది మన పవిత్ర భారతదేశంలో జరుగుతున్న అన్యాయం. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా మేము దీన్ని ఒక ఉద్యమంలాగా చేపడతాము. ఇప్పుడు భారతదేశంలో క్రైస్తవులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, మైనార్టీస్, బుద్ధులు కావచ్చు, మైనార్టీస్. కానీ ప్రపంచ దేశాలకు వెళ్తే హిందువులు మైనార్టీస్. ముస్లిం దేశాలలో హిందువులు ఉన్నారు, క్రిస్టియన్ దేశాల్లో హిందువులు ఉన్నారు, అక్కడ మైనార్టీస్. కానీ ఇక్కడ క్రైస్తవుల మీద మైనార్టీ దాడులు జరిగినప్పుడు, అక్కడ మొన్న బంగ్లాదేశ్ సంఘటన కూడా మన హిందువుల మీద అక్కడ అరాచకాలు జరిగినప్పుడు, స్త్రీల మీద మానభంగం జరిగినప్పుడు ఒక క్రైస్తవులు మేము కూడా ఎంతో బాధపడ్డాం. మా తోటి హైందవ సహోదరిమణులు అని మేము చాలా బాధపడ్డాం. కాబట్టి దయచేసి ఈ యొక్క అధికారం కోసం, ఈ యొక్క రాజకీయ కాంక్ష కోసం, పవర్ కోసం ఇక్కడ ఉన్నటువంటి ఈ బీజేపీ నాయకులు కావచ్చు, లేకపోతే ఇంకా ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఇంకా రకరకాలైన హిందూ వాదులు కావచ్చు, మరి హిందువులలో కూడా చాలా మంచివారు ఉన్నారు. కాబట్టి వీళ్ళని రెచ్చగొట్టి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులకు, అక్కడ మైనార్టీగా ఉండేటువంటి హిందువులకు హాని కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి సోదరులైన హిందువులారా, మీరు ఏది పడితే అది నమ్మక, అక్కడ మన ప్రపంచ దేశాల్లో ఉన్న హిందువులకు ఇబ్బంది కాకుండా నిమిత్తమై ఇక్కడ ఉన్న ఈ యొక్క మైనార్టీ వాళ్ళకు కూడా మీరు రక్షణ కల్పించి మీరు కూడా సోదర భావంతో మెలుగుతున్నారు ఇన్ని రోజులుగా. కాబట్టి దీనికి సాధ్యమైనంత వరకు మీరు కూడా అడ్డుకట్ట వేయాలని కోరుకుంటూ, మరి మేము శాంతికి గుర్తు కాబట్టి క్రైస్తవులంటే నిద్రపోతున్న సింహాలు, ఒకవేళ లేపినట్లయితే కనుక ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా న్యూసెన్స్ అవుతుంది. చాలా వరకు అందరం ఇక్కడ కోల్పోతాం. తర్వాత ఎవరంటే ఉన్నత వర్గాల వాళ్ళే, తర్వాత ఈ యొక్క ఛాందసవాదులను పెంచి పోషించే వాళ్ళే లబ్ధి పొందుతారు తప్ప మన ఎస్సీ, బీసీ, ఎస్టీ వీళ్ళంతా మధ్యతరగతి వాళ్ళమే దీంట్లో నలిగిపోతాం. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ మా యొక్క క్రైస్తవ పోరాట రక్షణ సమితి తరఫున జిల్లా అధ్యక్షునిగా నేను ఖండిస్తూ, అలాగే ఇంకా మా ఆర్కేపీ రాష్ట్రీయ సంఘం ఉంది, మరి వారు కూడా దీన్ని ఖండిస్తూ మాటలు చెప్తారు.
తెలంగాణ జేఏసీ చైర్మన్ క్రైస్తవ సోదరులు నన్ను ఆహ్వానించారు, మాకు అన్యాయం జరుగుతుందని. కాబట్టి ఒక నిమిషం నేను మాట్లాడతాను. ముఖ్యంగా భారతదేశంలో అన్ని కులాలు అన్ని మతాలు నివసిస్తాయి. అనవసరమైన ఎవడో పిచ్చి కుక్కలాగా దానికి బీజేపీ సంబంధం లేకుండా, ఆర్ఎస్ఎస్ అగ్రనాయకత్వం సంబంధం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళని కఠినంగా శిక్షించాలని నేను జేఏసీ పక్షాన నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే అనవసరంగా భారతదేశంలో అన్ని కులాలు అన్ని మతాలు కలిసి బతుకుతూ ఉన్నాయి. అనవసరమైన శిక్షలు పెట్టద్దని మనం చేస్తున్నాం. ఇవాళ అట్లా అనుకుంటే అమెరికా పోయి అందరం బతుకుతున్నాం మనం. ఈ ముస్లిం దేశాలకు అన్ని బతుకుతూ ఉన్నారు. మరి వాళ్ళు ఇళ్ళ కొడతామో వాళ్ళు ఏడు ఉంటారు ఇక్కడ భారతదేశంలో. అందరు మతపరమైన ఇష్యూలు తీసుకురావద్దు, అందరు కూడా మంచిగా కలిసిమెలిసి బతుకుతాం. ఎవడైతే ఇట్లాంటివి చేస్తున్నాడో ఈ బీజేపీ కానీ తర్వాత ఆర్ఎస్ఎస్ కానీ వీళ్ళను కఠినంగా శిక్షించాలని మనం చేస్తున్నాను. ఎందుకంటే ఏ క్రైస్తవుడు కానీ ఎవరు కానీ అందరూ మొత్తం కలిసి ఉంటున్నారు. ఇక్కడ వివాదాలు సృష్టిస్తలేరు. వాళ్ళ మతంలో కలుమని కూడా ఎవరు చెప్తలేరు. ఎవరు మతం వాళ్ళే, ఎవరి విధానం వాళ్ళే కొనసాగుతూ ఉన్నారు. దయచేసి ఇవన్నీ బీజేపీ నరేంద్ర మోడీ గారు ఇలాంటి వాళ్ళను కఠినంగా శిక్షించాలి. అట్లా అనుకుంటే నిన్న మాదిగలందరూ మొత్తం మందకృష్ణ మాదిగ గారు మొత్తం బీజేపీ సపోర్ట్ చేసారు. వాస్తవం నరేంద్ర మోడీ గారు అందరు మనిషి, ప్రైమ్ మినిస్టర్ అందరు మనిషి, అందరికి సాయం చేస్తున్నారు. అటువంటి ఉద్దేశం నరేంద్ర మోడీ గారికి లేదు. మిగతా ఎవరైతే చిన్న చిన్న వాళ్ళు ఉంటారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే కలిసిన వాళ్ళ మీద ఇవాళ గొడవలు చేస్తూ ఉన్నారు. ఆ గొడవలు కాకుండా మన కరీంనగర్లో మనసు శాంతిగా అందరం ఉన్నాం. ముస్లిమ్స్, క్రైస్తవులు ఇందరం కలిసి బతుకుతున్నాం. ఎక్కడైనా ఈ ఇష్యూను కానీ వస్తే మాత్రం కంపల్సరీ ప్రజలే తిరగబడతారు. ప్రజలేమని కఠినంగా శిక్షిస్తారని మనం చేస్తూ మరి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, వీళ్ళంతా మన కిషన్ రెడ్డి గారు మొదటి నుంచి ఆయన 4 సార్లు 3 సార్లు గెలిచాడు, అందరి ఓట్లతో గెలిచాడు. ఇప్పుడు కూడా దళితులు కానీ క్రైస్తవులు కానీ అందరికీ బీజేపీ పట్ల మంచి ఉద్దేశం ఉన్నది. కాబట్టి ఇట్లాంటివి కాకుండా మీరు చూడవలసిందిగా నరేంద్ర మోడీ గారిని, తర్వాత మా బండి సంజయ్ అన్న గారికి తన దృష్టికి తీసుకుపోతున్నా. ఇటువంటి గొడవలు కాకుండా చూడవలసిందిగా మనం చేస్తున్నాం. ఏ మతానికి ఏ మతం వ్యతిరేకం కాదు. క్రైస్తవులు ఎవరు తిరుగుబడేటోళ్ళు కాదు. క్రైస్తవులు మంచి మనసుతోనే ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళు గొడవలు చేసిన దాఖలు లేవు. వాళ్ళ దేవుని వాళ్ళు కొలుచుకుంటారు ఏమన్నా కానీ మీకేం అవసరం. కాబట్టి దయచేసి ఇదంతా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ దగ్గరకు తీసుకుపోవాల్సిందిగా తెలంగాణ జేఏసీ చైర్మన్గా మనం చేస్తున్నాం.